Sir good morning sir.
Good morning అండి.
Sir మీ పేరు సార్?
ఏ సాయిబాబు అండి.
ఏ సాయిబాబు గారు. ఆ, సార్ ఆ, ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు సార్?
రిటైర్డ్ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ అండి. ఇప్పుడు రేంజ్ ఆఫీసర్ చేసేవాడిని, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ చేసేవాడిని.
ఆ, రేంజ్ ఆఫీసర్గా చేశారు.
రెండు వేల రెండులో రిటైర్ అయ్యానండి.
రెండు వేల రెండులో రిటైర్డ్ అయ్యారు.
అంటే నేను పంతొమ్మిది వందల అరవై ఆరులో
ఏ సంవత్సరంలో జాయిన్ అయ్యారు సార్? సార్ అరవై ఆరు. మొత్తం ఎక్స్పీరియన్స్ అంతా ఉంది. తర్వాత రిటైర్డ్ అయ్యి కూడా ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఇరవై ఇరవై రెండు ఏళ్ళు, ట్వంటీ త్రీ ఇయర్స్ అయింది రిటైర్ అయ్యా.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో చేశారు. సార్ మీరు ఇక్కడికి వచ్చారు కదా సార్, మీకు ఏమనిపించింది సార్ ఈ మొక్కలు చూసిన తర్వాత?
ప్లాంట్లు చాలా హెల్దీగా ఉన్నాయి, growth కూడా బాగుంది.
Sir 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 thank you
మీది నీట్నెస్గా మెయింటైన్ చేస్తున్నారు, నీట్ మెయింటెనెన్స్ కూడా బాగుంది, చాలా అద్దంలో నీట్ మెయింటైన్ చేస్తున్నారు, చాలా బాగుంది.
sir. Sir ఇవి ఈ మొదలు కానీ ఈ చెట్టు హైట్ బాగా వచ్చింది సార్.
బెర్త కూడా చాలా బాగా వచ్చింది, బాగా వచ్చింది బెర్త ఈ చుట్టుకొలత చాలా బాగా వచ్చింది.
ఆ, ఆ. చుట్టుకొలత ఆ, ఆ, ఉమ్, ఉమ్, సార్
ఇంత హెల్తీగా ఉందంటే గొప్పే, బాగా చేసారు.
ఓకే. ఆ, ఆ. మీరు మీరు ఆల్రెడీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తిరిగి ఇలాంటి మొక్కలు పెంచే టైంలో కూడా చాలా హెల్ప్ చేసి ఉంటారు కాబట్టి అది చూసిన తర్వాత దీన్ని చూస్తే మళ్ళీ మీకు ఒక ఉత్సాహం వచ్చి ఉంటుంది.
పెంచామండి, బాగా అలవాటు ఉంది.
ఎలా అనిపించింది సార్ మళ్ళీ చాలా
చాలా సంతోషంగా ఉంది నాకు. ఇంత ప్లాంటేషన్ ఒక ప్రైవేట్ పీపుల్ చేస్తున్నారంటే గొప్ప.